మహికి అయితే చిన్ని చిన్ని ఫోన్ చేసినట్లుగా అక్కడ ఉన్న లోహిత అయితే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. నేనే చిన్నిని అని చెప్పి లోహిత మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మ్యాడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాటుగా అయితే మ్యాడీ ఏం మాట్లాడుతున్నాడో అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక మహి అయితే చిన్ని ఫోన్ చేసింది అన్న సంతోషంలో, చిన్ని చెప్పు చిన్ని, ఎలా ఉన్నావు చిన్ని, ఏమైపోయావు చిన్ని ఇన్నాళ్ళు, చెప్పు చిన్ని, ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు, అర్జెంటుగా నేను అక్కడికి వచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లోహిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మహి ఇలా అంటూ ఉంటాడు, చెప్పు చిన్ని, నువ్వు ఎక్కడ ఉన్నావో లొకేషన్ షేర్ చెయ్యు, నేను 5 నిమిషాల్లో అక్కడ ఉంటాను, ప్లీజ్ చిన్ని, నిన్ను చూడాలని నాకు చాలా ఆతృతగా ఉంది, నీకోసం నేను ఎన్నో కలలు పెట్టుకున్నాను చిన్ని, ముఖ్యంగా మన లైఫ్కి సంబంధించిన మ్యాటర్ నేను మాట్లాడాలి, ప్లీజ్ చిన్ని, ఎక్కడ ఉన్నావో చెప్పు చిన్ని, ఇప్పుడే వచ్చేస్తాను చిన్ని, నువ్వు ఎక్కడ ఉన్నావో లొకేషన్ షేర్ చేయి అని చెప్పి మహి అయితే లోహితతో మాట్లాడుతూ ఉంటాడు. దాంతో లోహిత అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. చిన్ని మీద వీడు ఇంత ప్రేమ పెంచుకున్నాడేంటి అని చెప్పి లోహిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మహి ఇలా అంటూ ఉంటాడు, ప్లీజ్ చిన్ని, నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు, ఇప్పుడే వచ్చేస్తాను చిన్ని, నీకోసం నేను ఇన్నాళ్ళుగా ఎదురు చూశాను చిన్ని, నీకోసమే నేను ఇంతవరకు ఎదురు చూస్తూ నీకోసమే ఇక్కడ ఇలా ఉన్నాను, నీతో నేను చాలా మాట్లాడాలి చిన్ని, ప్లీజ్ చిన్ని, ఎక్కడ ఉన్నావో చెప్పు చిన్ని అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లోహిత అయితే, లేదు మహి, నేను నిన్ను కలవలేను, ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో కూడా నేను నీకు చెప్పలేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మహి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న లోహిత చిన్ని రూపంలో ఇలా మాట్లాడుతూ ఉంటుంది, అవును ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో ఏంటో నా పొజిషన్ ఏంటో నీకు చెప్పలేను, నీకు ఫోన్ చేయాలనిపించి చేశాను, ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మహి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏమైంది చిన్ని, నీకు ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు మహి, నేనే నీ ముందుకు వచ్చే రోజు ఇంకా ముందులోనే ఉంది, నేనే వస్తాను, అంతవరకు మనం ఇలా ఫోన్లోనే మాట్లాడదాం, కానీ నువ్వెప్పుడూ కూడా నాకు ఫోన్ చేయకు, నువ్వు ఫోన్ చేసినా మాట్లాడే పరిస్థితిలో నేను లేను, నేనే నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు మాట్లాడదామని చెప్పి అక్కడ ఉన్న లోహిత చిన్ని మాట్లాడినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న మహి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చిన్ని ఎందుకు ఇలా మాట్లాడుతుంది, చిన్నిని కలవకూడదు అంటుందేంటి, చిన్ని ఏదైనా ప్రాబ్లంలో ఉందా అని చెప్పి మహి కంగారు పడుతూ ఉంటాడు.